హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సఫల ఏకాదశి గురించి అండి. మనకి సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో మార్గశిర మాసంలో, కార్తీక మాసంలో, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశులు ముఖ్యమైనవి. ఇందులో మార్గశిర కృష్ణ పక్ష ఏకాదశి సఫల ఏకాదశి అని అంటాము. సఫల ఏ సఫల ఏకాదశి రోజున ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయం అవుతుంది, విజయవంతం అవుతుందని పురాణాల్లో ఉందండి. సఫల ఏకాదశి తిథి డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు రాత్రి పది ఇరవై తొమ్మిది నిమిషముల నుండి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం మధ్యాహ్నం పన్నెండు నలభై మూడు నిమిషముల వరకు ఉందండి. అలాంటి సమయ అలాంటి పరిస్థితులలో డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఏకాదశి ఉపవాసాన్ని మనం ప్రారంభించాలి. ఏకాదశి ఉపవాస విరమణ డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం ద్వాదశి తిథిలో మనం వ్రతం ముగించాల్సి ఉంటుంది. ఆ శుభ సమయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉందండి. ఆ సమయంలో ద్వాదశి తిథి రోజున ఉపవాస విరమణ చేయాలండి. ఆ రోజు విష్ణాలయాన్ని దర్శించి స్వామివారికి నమస్కారం చేసుకొని ఉపవాసాన్ని విరమించండి. ఈరోజు వ్రతం చేయటం వల్ల, వ్రత కథని వినటం వల్ల, శ్రీకృష్ణ పరమాత్ముడిని పూజించడం వల్ల మన మనసులో ఉన్నటువంటి మంచి కోరికలు ఏవైనా సరే ఆ రోజు వ్రతం చేయటం వల్ల సఫలమవుతాయండి. ఈ ఏకాదశి తిథి అనేది శివకే శివకేశవులు ఇద్దరికీ ఇష్టమైనదండి. ఈ ఏకాదశి తిథి రోజున పూజ ఎలా చేయాలో నే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే సూర్యోదయానికన్నా ముందే లేచి సఫల ఏకాదశి రోజున శ్రీకృష్ణ పరమాత్ముడిని మనం మధుసూదనుడు అనే పేరుతో ఈ స్వామివారిని పూజిస్తాం. పొద్దున్నే స్వామివారిని పుష్పాలు అక్షతలతో స్వామివారిని పూజించి తర్వాత వ్రతకథను చెప్పుకొని అక్షంతలు స్వామివారి పాదాల ముందు ఉంచి తర్వాత కొన్ని అక్షంతలు మన తలపై చల్లుకోవాలండి. ఆ మరుసటి రోజు ద్వాదశి తిథి రోజున వ్రతాన్ని ముగించాలి. సఫల ఏకాదశి రోజంతా మనం ఉపవాసం ఆచరించాలి. మరుసటి రోజు విష్ణాలయాలను దర్శించి ఉపవాసాన్ని విరమించాలి. ఇప్పుడు సఫల ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులకు సఫల కథ సఫల ఏకాదశి కథ గురించి చెప్పాడు. ఆ కథ ఏంటో ఇప్పుడు చెప్తాను మీకు. పూర్వం చంపావతి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని మహిష్మంతుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకి నలుగురు కొడుకులు. అందులో పెద్ద కుమారుడు పేరు లుంపకుడు. అతను పెద్దవాడు అవుతు చెడ్డవాడుగా కూడా అవుతున్నాడు. అతను చెడు సావాసాల వల్ల చెడు ప్రవర్తన అలవర్చుకొని ఆడవాళ్ల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవాడు.
ఇలా అతని మీద తిరగబడటానికి జనాలకి అతను రాజకుమారుడు కనుక అతన్ని ఏమైనా చేస్తే రాజుగారికి ఆగ్రహం వస్తుందని అతను ఏమీ అనేవాళ్ళు కాదు. ఒకరోజు ఇదంతా రాజుగారికి తెలిసి అతన్ని రాజ్య బహిష్కరణ చేశారు. అప్పటికీ అతనికి బుద్ధి రాకపోగా అడవిలోకి వెళ్ళి పగలంతా అడవిలో ఉండి రాత్రికి రాజ్యానికి వెళ్ళి అక్కడ నుండి నదల్ జనవల్ల సంపదను దోచుకుందామనే ఒక దురాలోచనతో ఉండేవాడు. అలాగే చేయసాగాడు. తెలిసినా కూడా జనము జనాలు రాజుగారికి కోపం వస్తుందని ఏమీ చేయలేదు. ఒకరోజు సఫల ఏకాదశి రోజున అతను ఏమీ చేయలేక బయట దొంగతనానికి వెళ్ళినా స ఏమీ దొరక్క అతని వల్ల కాక తిండి తిప్పలు కూడా లేక ఒక రావి చెట్టు కింద అలా కూర్చుండిపోతాడు. రావి చెట్టు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమండి. అందుకే రావి చెట్టు వృక్షరాజం అంటారు. రావి చెట్టు మొదట్లో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, చివరలో మహేశ్వరుడు ఉంటారండి. ఆ రోజు అతను ఏమీ తిండి తిప్పలు లేక ఆ చెట్టు కిందే కూర్చొని ఉండి ఆకలికి నిద్ర పట్టక ఆ రోజంతా అలాగే జాగరణ చేస్తూ మేల్కొని ఉన్నాడండి. ఆకలి దప్పులు లేక అలాగే ఉండిపోయాడు. ఆ మరుసటి రోజు అతనికి ఏయో ఫలములు దొరికితే అవి తీసుకువచ్చి ఆ చెట్టు కింద పెట్టాడు ద్వాదశి రోజున. ఆ తర్వాత మహావిష్ణువు ఆ ప్రసాదాన్ని అతను తనకే నివేదించాడని భావించి తెలుసో తెలియకో అతను ఆ ఏకాదశి రోజున వ్రతాన్ని ఆచరించాడు కాబట్టి, జాగరణ చేసి ఆహారం లేకుండా ఉపవాసం చేశాడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు అతన్ని కరుణించి అతనికి వ్రత ఫలాన్ని అందించాడండి. ఆ తర్వాత అతను మంచి బుద్ధితో చక్కగా అతనికి శత్రుభేదం లేనటువంటి రాజ్యాన్ని దొరికి రాజ్యం దొరకడం, ఆ తర్వాత అతను మంచి కార్యాలు చేయటం జరిగింది. తర్వాత అతను అతను మరణానంతరం వైకుంఠం చేరాడు. ఇంకా సఫల ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి శ్రీకృష్ణుణ్ణి పూజించి స్వామివారి అష్టోత్తరాలతో విష్ణు సహస్రనామాలతో స్వామివారిని అర్చించి స్వామివారికి నైవేద్యంగా పొంగలి సమర్పించి స్వామివారికి తులసి దళాలతో పుష్పాలతో అర్చనలు జరుపుకొని స్వామివారికి హారతి సమర్పించి వ్రత కథ చెప్పుకొని ఆ అక్షంతలు స్వామివారి ముందు ఉంచి ఆయన పాదాల దగ్గర పెట్టిన అక్షంతలు మన శిరస్సుపై జల్లుకోవాలండి. ఆ రోజున మనం ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుంది. మన కోరిక ధర్మబద్ధమైన కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. కాబట్టి మీరు కూడా తప్పకుండా సఫల ఏకాదశి రోజున శ్రీకృష్ణుని వ్రతాన్ని ఆచరించి, ఏకాదశి వ్రతాన్ని ఆచరించి స్వామివారి కృపకు పాత్రులు కండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముని కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.